శ్రావణ మాసం మొదలైపోయింది. మన ఆడవాళ్ళకి రోజు పండగే. ఇల్లు క్లీనింగ్ చేసుకోవడం, ఫంక్షన్స్కి శారీస్ రెడీ చేసుకోవడం, దాని బ్లౌజెస్, వాటి పెట్టికోట్స్ ఎత్తుక్కోవడానికి, అసలు పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా వరలక్ష్మి వ్రతాలు, నోములు, అబ్బబ్బా ఒక్కటే ఆరా. కానీ ఎంత చేసినా కూడా నేను ఈ సంవత్సరం ఏం కొనలేను, మన దగ్గర బడ్జెట్ లేవు అని తెగ బాధపడేస్తున్నారు కదా మన లేడీసు. మీకోసం ఒక బెస్ట్ సేవింగ్తో మీ ముందుకు వచ్చేసానబ్బా. అన్నట్టు అందరికీ నమస్తే, నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ మన టాపిక్, మనం ఈ సంవత్సరం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికో లేదంటే ఈ మంత్ that year వచ్చి గోల్డ్ రేట్ తగ్గుందబ్బా. ఏంది శ్రావణ మాసంలో గోల్డ్ రేట్ తగ్గడం ఏంది, చుక్కలు చూపించాయి. ఒకప్పుడు లక్ష దాటుతుందేనా, డెబ్బై దాటేస్తుందని అన్నారు కదా, ఇప్పుడు ఆరు వేల రెండు వందలు ఆరు వేల మూడు వందలు పోతా ఉంది గోల్డ్. ఉండే వాళ్ళు వెళ్ళి కొనుక్కొచ్చుకోండి అబ్బా, ఇంకా ఇంతకు మించి అయితే తగ్గద్దని నేనైతే చెప్పలేను. సో మనం ఈ సంవత్సరం అసలు సేవింగ్స్ లేవు, డబ్బులు లేవు, బాగా టైట్గా ఉంది. సో మనం ఎవరికన్నా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా గిఫ్ట్ చేయాలన్నా కూడా మన దగ్గర పైసలు రన్ అవ్వట్లేదు అని బాధపడుతున్నారా? పోతే పోయింది, ఈ సంవత్సరం మిస్ అయిపోయినా నెక్స్ట్ ఇయర్ శ్రావణ మాసానికంతా మనం ఖచ్చితంగా బిందాస్గా ఈ రేట్లే కనుక రన్ అయితే దాపుదాపుగా ఒకటిన్నర సవర్ బంగారు అయితే కొనుక్కోవచ్చు. ఏంటి తమాషా పడుతున్నావా, ఒకటిన్నర సవర్ బంగారు నేనట్ట కొనుక్కుంటాను అనుకుంటున్నారా? ఏం లేదు, రోజుకో రూపాయి సేవింగ్ చేస్తా పక్కన ఒక డిబ్బీలో వేసుకొని పెట్టుకోవడమే. దీన్ని అక్కడ వెయ్యి ఇక్కడ వెయ్యి అని అస్సలు చెప్పనబ్బా. ఎగ్జాక్ట్గా రోజుకు ఒక రూపాయి రూపాయి పెంచుకుంటా వెళ్ళి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు నీ దగ్గర రూపాయి ఉందా, ఆ రూపాయికి ఇంకో రూపాయి, ఆ రూపాయికి ఇంకో రూపాయి అంటే యాడ్ చేసుకుంటా వెళ్ళామనుకో ఎండ్ ఆఫ్ the year మూడు వందల అరవై ఐదు రోజు. సో నేను ఆగస్టుతో మొదలుపెట్టాను కాబట్టి మనకి సెప్ ఆల్మోస్ట్ ఆల్ జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ స్టార్టింగ్ కానీ అయిపోతుంది మూడు వందల అరవై ఐదు రోజులు కాబట్టి. సో నెక్స్ట్ ఇయర్కు బిందాస్గా వరలక్ష్మి వ్రతానికంతా మనం ఒక ఒకటిన్నర సవర్ బంగారుతో మన యొక్క వరలక్ష్మి వ్రతాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఆహా అట్ట కాదు, ఒక్క రూపాయి సేవింగ్తో ఒక సంవత్సరానికి ఒకటిన్నర సవర్ కొంటామా, ఇంకొంచెం ప్లాన్ ఏమన్నా పెంచి చెప్పచ్చు కదా అనే ఐడియా వచ్చి ఉంటుంది కదా. ఏం లేదు, మనం ఇలానే కనుక పెంచుకుంటా వెళ్ళాము, రూపాయి రూపాయి సేవ్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ మూడు లక్షల అరవై వేలు మన చేతిలో వచ్చేస్తుంది. దాని డీటెయిల్స్ ఏంది, అది ఎలా సేవ్ చేసుకోవాలా, మనం ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టాలా, ఎడాడనో తీసుకెళ్ళి దాచి పెడితే పొదుపు చేస్తే వస్తుందంటే ఏం లేదు, మనం జస్ట్ సేవింగ్ ఛాలెంజ్ తీసేసుకొని ఇది హౌస్ వైఫ్ అయినా, స్టూడెంట్ అయినా, ఇంట్లో ఉండే వాళ్ళైనా, పని చేసే వాళ్ళైనా, చిన్న చిన్న పనులు చేసే వాళ్ళైనా సేవ్ చేసుకోవచ్చప్ప. దాని డీటెయిల్స్ నోట్ రూపంలో వివరించేస్తాను, వీడియోని అస్సలు ఎక్కడ మిస్ చేయకుండా చూసేసేయండి. అన్నట్టు ఒక చిన్న లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం ఫాలో కొట్టండి అబ్బా. మీరు ఇచ్చేటువంటి చిన్న చిన్న మోటివేషన్, చిన్న చిన్న కామెంట్స్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. సో మనం బిందాస్గా ఇయర్ కొన్నా కొనకపోయినా నెక్స్ట్ ఇయర్కి ఇలా ప్లాన్ చేసుకుని సేవింగ్ ప్లాన్ ఒక డిబ్బీని అయితే తీసుకొచ్చి పెట్టేద్దాం. మన లక్ష్మీదేవితో పాటుగా పక్కన ఒక డిబ్బీ పెట్టేసుకుందాం. మూడు వందల అరవై ఐదు రోజు ఇలా సేవింగ్ ఛాలెంజ్ తీసేసుకొని నెక్స్ట్ ఇయర్ పెద్ద లొకెట్ అయితే మనం మళ్ళీ వేసేసుకోవచ్చు. ఎవరిని అడగక్కర్లా, బిందాస్గా చేద్దాం, వచ్చేసేయండి. మనం money saving challenge గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. అది నువ్వు ఒక్క రూపాయితో మూడు వందల అరవై ఐదు రోజులకి, అంటే మనం వరలక్ష్మి వ్రతానికి టార్గెట్ పెట్టుకున్నాము. అంటే నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి వ్రతం అనే కాదండి, పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ మనకి ఏదన్నా ఫంక్షన్స్ ఉన్నా వన్ ఇయర్ బిఫోర్ నుంచి వన్ రూపీ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకున్నా, లేదు ఇన్ ఫ్యూచర్ పర్పస్ ఫైవ్ ఇయర్స్కో ఫోర్ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో మనకు ఒక టార్గెట్ గోల్డ్ కొనుక్కోవాలనో లేదా సొంత ఇల్లు కొనుక్కోవాలనో ఫ్లాట్ కొనుక్కోవాలనో ఒక ఐడియా ఉంటుంది కదా. వాళ్ళు కూడా జస్ట్ ఒక్క రూపాయి సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని చేస్తే ఎంత డబ్బులు సేవ్ అవుతుందో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకంటే ముందు మనము సేవింగ్ ఛాలెంజ్ ఏదైనా కానీ ఒక గోల్ ఫిక్స్ చేసుకున్నాము అంటే ఖచ్చితంగా ఆ గోల్ని మనం ఫిల్ఫిల్ చేసేట్టుగా మనము అచీవ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ప్లాన్ చేసుకోవాలి. ఖచ్చితంగా నిద్రపోతున్నా మెలకువతో ఉన్న మనం ఒక రూపాయికి ఎలా సేవ్ చేయగలగాల, మనం ఎలా సంపాదించాలనే దానికన్నా ఎలా దాచిపెట్టాలనేది చాలా జాగ్రత్తగా చేయగలిగితే ఎవరైనా కూడా ఎటువంటి సేవింగ్ ఛాలెంజ్ వన్ రూపీ కాదు, వన్ థౌజండ్ కాదు, వన్ క్రోర్ కాదు, వన్ ల్యాక్ కాదు, ఏదైనా కూడా ఒక గోల్ అండ్ డెడికేషన్, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని ఛేదించగలుగుతారు. అది చిన్నపిల్లలు కాదు, పెద్దవాళ్ళు కాదు, హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా కూడా ఈజీగా మనం చెయ్యాలా అంటే మనం కొంచెం కష్టపడాలన్నమాట. ఏది కానీ కష్టం లేనిదే ప్రతిఫలం రాదు. ఇన్ కేస్ ఈజీగా వచ్చినా కూడా అది నిలవదని నా ఉద్దేశము. సో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో చెప్పండి. ఇంకా మనం సేవింగ్ ఛాలెంజ్ గురించి అనుకుంటున్నాం కదా, మూడు వందల అరవై ఐదు రోజులకి అంటే ఫస్ట్ డే నేను ఒక్క రూపాయితోనే స్టార్ట్ చేసి ఒక హుండీ లాంటిది పెట్టుకొని, సో ఈ యొక్క ఫస్ట్ డే వన్ రూపీతో స్టార్ట్ చేసుకున్నా. రెండో రోజు వచ్చి రూపాయికి రూపాయి కలుపుకొని రెండు రూపాయలు, మూడో రోజుకి వచ్చి ఈ రెండు రూపాయలకి ఇంకో రూపాయి కలిపా, అంతేగాని ఇంక ఎక్స్ట్రా ఏం కలపలే. మూడు నాలుగు ఐదు అట్ట మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు పదహైదో రోజు వచ్చి పదహారు పదహైదు రూపాయలు, పదహారు రోజు పదహారు రూపాయలు, నలభై మూడో రోజు డెబ్బై రూపాయలు, నెలలతో కాలాలతో సంబంధం లేదు. జస్ట్ మూడు వందల అరవై ఐదు రోజుల పాటు మనము సేవ్ చేసుకుంటా వచ్చామంటే ఏ రోజు అంటే ఎనభై రోజు అంటే ఎనభై రూపాయలే, వందో రోజు అంటే వంద రూపాయలే. ఇది ఆల్మోస్ట్ ఆల్ వంద నూట యాభై బాగా కూడా చాలా ఈజీగా లాక్కొచ్చేయచ్చు అనమాట. ఆ పైన కష్టంగా ఉంది అంటే మళ్ళీ రిపీట్ చేసి పెట్టుకోవచ్చు. లేదు మేము రోజే కదా వేయగలుగుతున్నాం, లేదు నా దగ్గర ఒక మూడు వందల అరవై ఐదు రూపాయలు ఉంటే లాస్ట్ మూడు వందల అరవై ఐదు రోజు నేను టిక్ కొట్టేసుకుంటాను అనేది డెడికేషన్గా పెట్టుకొని తీసుకున్నారు అనుకోండి, సో అలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనం ఇక్కడ హండ్రెడ్ డేస్కి ఎంత సేవ్ చేయగలుగుతామో చూడండి. వంద రోజులకే మనము ఎనిమిది వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు సేవ్ చేసిన వాళ్ళం. అంటే మూడు నెలల పది రోజులకి ఎనిమిది వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు స్టార్టింగ్ అయినా కూడా ఇలానే రిపీట్ చేసుకున్నా కూడా మనకి టూ హండ్రెడ్ డేస్కి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు వస్తుంది.
అది త్రీ హండ్రెడ్ డేస్కి ఇరవై నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడు రూపాయలు వస్తుంది. సో మనము ఇలా చేసుకుంటే ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులకి ఎంత వస్తుందో తెలుసా? సో ఇక్కడ three hundred and sixty five days, first వంద రోజులకి ఎనిమిది వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు వస్తే, రెండు వందల రోజులకి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు వస్తే, మూడు వందల రోజుకి ఇరవై నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడు రూపాయలు. లాస్ట్ అరవై ఐదు రోజులు ఉంది కదా, సో ఇరవై ఒక వెయ్యి ఆరు వందల నలభై ఐదు రూపాయలు. అంటే మనకి వంద రోజుల కన్నా కూడా లాస్ట్ అరవై ఐదు రోజులు బాగా ఎక్కువ అమౌంట్ అయితే మనకు జనరేట్ అయిందనమాట. అంటే ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల నలభై ఐదు రూపాయలు. టోటల్గా మూడు వందల అరవై ఐదు రోజులకి ఎంత వచ్చిందో తెలుసా? ఇంటే నిజంగా షాక్ అవుతారు. టోటల్ చేసుకుంటా పోతే డెబ్బై వేల నూట పదిహేడు రూపాయలు, అక్షరాల డెబ్బై వేల నూట పదిహేడు రూపాయలు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు మనం సేవ్ చేసి సేవ్ చేయగలిగామన్నమాట. సో ఒక్క సంవత్సరానికి మూడు వందల అరవై రోజులకి డెబ్బై వేల నూట డెబ్బై ఏడు రూపాయలు వన్ ఇయర్కి సేవ్ చేసాం. అదే ఇదే డబ్బుల్ని టూ ఇయర్స్కి అంటే మళ్ళీ one rupee saving challenge start చేసుకొని మళ్ళీ వన్ రూపీ నుంచి స్టార్ట్ చేసుకుంటా వెళ్ళాము అనుకోండి, టూ ఇయర్స్కి టోటల్గా నూట నలభై లక్ష నలభై వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు అవుతుంది. రెండు సంవత్సరాలకి ఇంత అమౌంట్ అయింది. ఇన్ కేసు ఈ డబ్బుల్ని ఫస్ట్ ఇయర్ మనకు కలెక్ట్ అయింది కదా డబ్బుల్ని, ఈ డెబ్బై వేలని ఏ మనం లేడీసే కనుక అయితే మహిళా సమాన్ సర్టిఫికేట్స్ కానీ, లేదంటే ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, లేదా మంత్లీ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్ అంటే మంత్లీ ఇంట్రెస్ట్ స్కీమ్స్ ఇట్లాంటివి ఎందులో వేసినా కూడా మనకి ప్రతి నెల డెబ్బై వేలకి అట్లీస్ట్ యాభై అరవై పైసలు వడ్డీ పెట్టుకున్నా కూడా మనకి దాపుదాపుగా ఐదు ఆరు వందలు ప్రతి నెల జనరేట్ అవుతుందన్నమాట. సో ఆ లెక్కన మనకు వన్ ఇయర్కి ఆ డబ్బులే దాపుదాపుగా ఇంట్రెస్ట్ డబ్బులే అరౌండ్ ఆరు ఏడు వేలు మనకి జనరేట్ అవుతుంది. అంటే డెబ్బై వేలకి ఇంకొక ఏడు వేలు యాడ్ అవుతుంది అనమాట. ఇలా సెకండ్ ఇయర్కి వచ్చే లోపల లక్ష నలభై వేల రెండు వందల ముప్పై నాలుగు అంటే ఈ డెబ్బై వేలకు డబుల్ అవుతుంది. ప్లస్ దీనికి మనం ఇంట్రెస్ట్ యాడ్ చేసుకున్నామంటే ఇంకా ఎక్కువ అవుద్ది. ఇట్లా మనము ఓన్లీ మనం పెట్టిన పెట్టుబడి మాత్రమే అసలు మాత్రమే సేవ్ చేసుకుంటా వెళ్ళామనుకోండి, ఫైవ్ ఇయర్స్ తిరిగే కొంది మూడు లక్షల యాభై వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు పక్కాగా ఈ మూడు లక్షల యాభై వేల ఐదు వందల ఎనభై ఐదుకి మనకి ఇంట్రెస్ట్ లెక్కన fix fixed deposit, M I S scheme, లేదంటే ఆర్డీ కట్టుకున్నా కూడా ప్రతి నెల డివైడ్ చేసుకుంటే ఇంత అమౌంట్ అని పెట్టేసుకొని ఆర్డీ కట్టుకున్నా, లేదు in case monthly interest scheme పెట్టుకొని వచ్చిన ఇంట్రెస్ట్ని ఆర్డీకి మళ్ళించుకున్నా కూడా దీనికి తక్కువలో తక్కువ లక్ష రూపాయల పైన మనమైతే ఇంట్రెస్ట్ని ఎర్న్ చేయొచ్చు అనమాట. ఈ ఫైవ్ ఇయర్స్ లోపల అరౌండ్ మనకి నాలుగు లక్షల అరవై వేల నుంచి ఐదు లక్షల వరకు మన డబ్బులు ఐదేళ్ళు తిరిగే కొంది సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఓన్లీ వన్ రూపీ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని ఐదు లక్షల ఐదేళ్లలో సేవ్ చేయగలిగినప్పుడు మనం ఈ టూ రూపీస్ ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ వంద రెండు వందలు తీసుకున్నామంటే మనం అనుకున్నట్టు ఓ రెండు లక్షలు, ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షల హౌస్నో ఫ్లాట్నో కొనుక్కోవచ్చు, లేదా గోల్డే కొనుక్కోవచ్చు. అంటే బల్కీగా ఓ నూట యాభై గ్రాములు, రెండు వందల గ్రాములు గోల్డ్ కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చు, లేదా మన పిల్లల పై చదువుల కోసం వేసి పెట్టుకోవచ్చు. సో నాకేమీ లేదు, నేనేం సంపాదించలేదు అనేది ఇంకెప్పుడు కానీ డిసప్పాయింట్ అవ్వద్దు. మనం ఎంత సంపాదిస్తున్నాం అనేది ముఖ్యం కాదు, ఎంత సేవ్ చేస్తున్నాం, ఎలా సేవ్ చేస్తున్నాం అనేది ముఖ్యం అనమాట. చూడండి, రూపాయి రూపాయి సేవ్ చేస్తేనే లక్షలు మనం కళ్ళ చూడగలిగినాం. ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ మనం సేవ్ చేయగలిగి ఇంకా మంచి మంచి స్కీమ్స్, మరి నేను ఇక్కడ ఓన్లీ ఆర్డీ గురించో లేదంటే పోస్ట్ ఆఫీస్ సెక్యూర్ స్కీమ్స్ గురించో చెప్పా. కొంచెం రిస్క్ చేసిన మ్యూచువల్ ఫండ్స్ లాంటి వాటిలో వేసుకున్నా, డివిడెండ్ చీట్లు వేసుకున్నా, లేదా మన చుట్టూ జరిగేటువంటి కొన్ని రకాల ఫైనాన్స్ లాంటివి మార్చినా కూడా నేను అన్నట్టు ఐదు లక్షలు ఏం కర్మ, పది లక్షలు కూడా ఐదేళ్ళు తిరిగే కొంది సేవ్ చేయొచ్చు అంటాను నేను. సో మనకి సంకల్పం ముఖ్యం. నేను గొప్పవాడిని కావాలా, మనకి ఉండేటువంటి ఈ స్థితిలో నేను ఈ ఇయర్ కొనలేకపోయినా నెక్స్ట్ ఇయర్కి అంతా కొనాలా, వరలక్ష్మి వ్రతాన్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలా, గోల్డ్ కొనుక్కోవాలని ఎవరైతే టార్గెట్ పెట్టుకుంటారో, కసితో అంటే కక్షతో ఎవరైతే సేవింగ్స్ మొదలుపెట్టి సేవింగ్స్ అయితే చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా లక్ష్మీదేవి వచ్చి ఇంటి కూర్చుంటుంది అంటే నేను. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవ్వాలని ఖచ్చితంగా ఇది మోటివేషన్లో మీరు తీసుకొని సేవింగ్స్ స్టార్ట్ చేసి మీకు నచ్చిన గోల్డ్ లేదంటే మనీని ఇంకొంచెం ఇంక్రిమెంట్ ఇంప్రూవ్ చేసుకోవడము, మనకి ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఎవరి దగ్గర చేయి చాపకుండా మనకు మనం సంపాదించుకోవాలనే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా సేవింగ్స్ వైపు మొగ్గు చూడండి. మీరు ఎప్పుడైతే సేవింగ్స్ వైపు ఆలోచిస్తారో, సేవింగ్స్ వైపు టర్న్ అవుతారో, మన దగ్గర పోయే వేస్ట్ ఖర్చులు మనకు తెలియకుండా పోయేటువంటి వేస్ట్ అంతా కూడా గట్టిగా పిడికిలు బట్టి దాచిపెట్టిన వాళ్ళం అవుతాము. సో మన సేవింగ్స్ మనకి ఈరోజు చేసేటువంటి చిన్న చిన్న సేవింగ్స్ ఫ్యూచర్లో మనకి ఎదురొచ్చి ఆదుకుంటాయి అంటాను నేను. మనం ఇచ్చేటువంటి అంటే ఈ మోటివేషన్ వల్ల మీరు ఒక్కరిద్దరు సేవింగ్స్ స్టార్ట్ చేసినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నా లైఫ్లో పిల్లల్ని పెట్టుకొని కూడా నేను అంతో ఇంతో సేవింగ్స్ అయితే నాకు మొదటి నుంచి అలవాటు అనమాట, చిన్నతనం నుంచి. సో ఇలా సేవింగ్స్ చేయాలా, అలా సేవింగ్స్ చేయాలని ఎవ్వరు మనకు గైడ్ చేయరు, ఏ స్కూల్లో ఉండదు, ఏ ఎడ్యుకేషన్ బుక్లో కూడా ఉండదన్నమాట. మనకి మనంగా మోల్డ్ అవుట్ అయ్యి మనం దాచిపెట్టాలా. ఈ యాభై రూపాయలు ఏముందిలే ఈరోజు ఖర్చు అయిపోదు రేపేం లేదు అంటే అది ఖర్చు అయిపోద్ది, రూపాయి ఉండదన్నమాట. ఆ యాభై రూపాయలు అదే ఖర్చుని ముప్పై రూపాయలు పెట్టుకుని ఇరవై రూపాయలు పక్కనేసినా కూడా ఆ ఇరవై రూపాయలు అవసరానికి ఆదుకుంటుంది అంటాను నేను. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి అబ్బా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.